Hello hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనమున్నామండి వరంగల్లో జరగబోతున్న అతిపెద్ద మహాసభ రజతోత్సవ సభ. మరి ఈ సభలో పాలు పంచుకోవడానికి మనకి ఎన్నో గ్రామాల నుండి, ఎన్నో జిల్లాల నుండి, వేరే ప్లేసెస్ నుంచి కూడా మనకి ఇక్కడ సభకు రావడం జరిగింది. మరి ఎంతో కంప్లీట్ గా మనకు వరంగల్ అనేది గులాబీమయం అయిపోయిందండి. మరి elkathurthy కంప్లీట్ గా గులాబీమయం చేసేసారు. సో మనకి ఎన్నో లక్షల మజ్జిగ ప్యాకెట్లతో, వాటర్ బాటిల్స్ తో మనకి ఎండకి తీవ్రత తట్టుకునే విధంగా వాళ్ళు మనకి ఇక్కడ సహకారం చేస్తున్నారు. అండ్ అదే విధంగా పోలీసులు కూడా భారీ బందోబస్తుతో మనకి ఇక్కడ ట్రాఫిక్ పరంగా కానీ, ట్రాఫిక్ పోలీసులే కానివ్వండి, ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా మరి ఇక్కడ ఇబ్బందులు కలగకుండా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మరి ఇంకాసేపట్లో అయితే మరి kcr గారు అయితే ఇక్కడికి విచ్చేయబోతున్నారండి. మరి ఈ సభని విజయవంతం చేయడానికి చాలా మంది పెద్ద ఎత్తున సభకైతే చేరుకున్నారు. మరి వారిలో కొంతమందితో అయితే మనం మాట్లాడదాం రండి. నమస్తే సార్, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే మేడం. ఆంధ్రప్రదేశ్ విజయవాడ.
ఓకే, ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి ఇప్పుడు ఈ తెలంగాణలో వరంగల్లో జరుగుతున్న సభకు వచ్చారు.
అవును,
వేరే ఏపీ నుండి మన తెలంగాణకి రావాల్సినంత ఇంట్రెస్ట్ ఏంటి మీకు?
గతంలో kcr గారిని ద్వేషించుకున్నాం మేమే. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటప్పుడు kcr గారు ఆంధ్రప్రదేశ్ ప్రజాకానికాన్ని ఏవేవో అన్నారు అన్నట్టుగా భ్రమలు సృష్టించారు తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అదే ఆంధ్రప్రదేశ్ నాయకుల్ని ప్రజల్ని బంగారం పల్లెల్లో పెట్టుకొని చూసినట్టు చూసారు. హైదరాబాద్లో ఇవాళ 10 ఏళ్ళు ఆంధ్ర వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ వ్యాపారం చేసుకున్నా ఇబ్బంది పెట్టలేదు. ఈ 17 నెలల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ తట్టాబుట్టా చదువుకొని మేము మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాం, ఇక్కడ వ్యాపారాలు ఏం లేవు, ఏదైనా వర్క్ చేసుకోవడానికి వర్క్ దొరకట్లేదు అని చెప్పి మళ్ళీ ఇవాళ మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చేదానికి సిద్ధమైపోయారు. కారణం ఏంటంటే, ఏంటి అసలు ఇంతకుముందు ఎందుకు ఇట్లా ఉన్నారు, ఇవాళ ఎట్లా ఉన్నారు, మనల్ని ఎవరు ఏమనట్లేదు ఏంటనుకుంటే మాకేం వర్క్ దొరకట్లేదండి ఇక్కడ, ఎట్లా ఉండేమన్న టైప్లో తయారు చేసుకొచ్చారు. ఈ 17 నెలల పాలనలోనే విధ్వంసం తయారైపోయి హైదరాబాద్లో ఎంతమంది ఉన్నామో అంతమంది రిటర్న్ వచ్చేసేసే పరిస్థితి ఏర్పడింది. మీరు కొల్లగొట్టే ప్రభుత్వాన్ని చూస్తున్నామన్న టైప్లో చెప్తున్నారే కానీ డెవలప్మెంట్ అవుతూ ఇంకా ఎంతమంది రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తారా అని, ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేస్తే ఇంకొద్దిగా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ కూర్చోగలుగుతారన్న వ్యాపారం చేసుకుని ఇంకా హైదరాబాద్ డెవలప్మెంట్ అవుతున్న ఆలోచనలో ఉన్న పరిస్థితి నుంచి ఎప్పుడు వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ఎప్పుడు బయటపడతామన్న పరిస్థితిలోకి వచ్చారంటే మనం ఎక్కడున్నాం అనేది అర్థమైపోయింది. గతంలో kcr గారు ఇది అన్నారు నిండు అసెంబ్లీలో, కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ ప్రజానీకానికి పరిపాలించడం రాదు, వాళ్ళు చేత కాదు, వాళ్ళకి కరెంట్ లేదు, నీళ్లు తాగడానికి నీళ్లు ఉండవని. kcr గారు 10 సంవత్సరాల్లో తాగటానికి నీళ్లు కాదు కదా, పంటడానికి కూడా ఇచ్చాడు.
ప్రతి ఇంటికి నల్లా ఇవ్వకపోతే నాకు ఓట్లు వేయొద్దన్నారు. ఇవాళ నల్లా నీళ్ళు ఇచ్చారు. 2 పంటలకు కాళేశ్వరం ప్రాజెక్టు ఎక్కడో ఉన్న గోదావరి అటు చివర హైదరాబాద్లో ఉన్న గోదావరి జలాలను తీసుకొచ్చి కృష్ణానది దగ్గర సూర్యాపేటలో తీసుకొచ్చారు. ఇవాళ రైతుల్ని ఎడ్ల బండిలో వస్తుంటే అక్కడ ఆ జిల్లా నుంచి నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి ఇక్కడ పక్కన కృష్ణానది ఉంది, వీళ్ళకి కృష్ణానదిలో నీళ్లు రాకపోక వాళ్ళు కృష్ణ ఆనుకొని ఉంటారు మేడం. కృష్ణానది పక్కనే వాళ్ళ ఇదిగా ఉంటుంది, కానీ వాళ్ళకి నీళ్లు పడవు. గోదావరి జలాలు కాళేశ్వరం జలాలు కానీ లేకపోతే వాళ్ళకి ఆ పంటలు లేదు. కానీ వాళ్ళ మళ్ళీ ఆ కాళేశ్వరం జలాలను ఏదో బోటకమని దాన్ని నింపకుండా చేసి ఇప్పుడు దాన్ని వర్క్ ఏదో జరిగింది, మీకు మళ్ళీ అయినా వర్క్ చేసి ఒక పిల్లలు కుంగినంత మాత్రాన ఏం కాదు, దాన్ని ఎంతోసేపులో కట్టలేము, 10 ఏళ్ళలో కట్టాం. మన వర్క్ చేయగలగ పరిస్థితి మాకు ఇంతకుముందు పోలవరం కేంద్రం తీసుకొని కూడా ఇవాళకి పూర్తి చేయాల. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్రం పోలవరం తీసుకొని ఇవాళ కూడా మా మినిస్టర్లు కానీ మా ఎమ్మెల్యేలు కానీ మా ముఖ్యమంత్రి కానీ ఏమంటారో తెలుసా, ఈ సంవత్సరం అయిపోతుంది, ఈ సంవత్సరం అయిపోతుంది అన్నారు. kcr గారు అట్లా చెప్పలా, 5 ఏళ్ళు కట్టి అట్లా నీళ్లు వదిలిపెట్టాడు ప్రజలకి. ఆ నీళ్లతోనే ఇవాళ ఇక్కడ 2 పంటలు పండుతున్నాయి, ప్రతి ఇంటికి కుళాయి వచ్చింది. కేంద్రమే చేయలేనటువంటి పరిస్థితుల్లో kcr చేయించాడంటే ఎంత గొప్పగా చెప్పుకోవాలి మనం. ఈ ప్రజానికానికి కాంగ్రెస్ వాళ్ళు ఒక డమ్మీగా చూపించారు. 6 గ్యారెంటీలతో ఇంకా బాగుపడుతుంది, మేము చేసిన తప్పు కూడా కొంత ఉంది. మా పార్టీ నాయకులు కూడా సేమ్ టైం ఎమ్మెల్యేలని అదే ఎమ్మెల్యేని చూసుకోలేక వద్దులే ఒక టైం మారుద్దామన్న టైప్లో చూశారు. దాంతో వాళ్ళు చూసిన దానికి ఈ 17 నెలల్లో మళ్ళీ మేము అనుభవిస్తున్నాం, మీరు మళ్ళీ మాకు కావాలి, మీరే రావాలి మాకు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు.
మళ్ళీ kcr రావాలి.
మళ్ళీ kcr మేడం, ఎలక్షన్లతో పని లేదు ఈసారి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కొంతమంది తీసుకెళ్లి kcr గారిని వాళ్ళ సీట్లో కూర్చొని పెడతారు. నిన్నగాక మొన్న మనం ఇన్స్టిట్యూట్ చూసాం, ఎంపీ ఎమ్మెల్యే కొట్టుకున్నారని. ఇంతకుముందు గ్రామాల్లో వార్డులో కొట్టుకునేవాళ్ళు, కార్యకర్తలు కొట్టుకునేవాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు కొట్టుకొని ప్రభుత్వాన్ని పడదేసేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేము పడదోయినక్కర్లా, మా ఎమ్మెల్యేలు మీరు తీసుకెళ్తే మేము జాయిన్ చేసుకోవట్లేదు. ఇవాళ తిరిగి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీలోకి వస్తానన్నా కానీ మేము తలుపులు మూసున్నాం. మీరే ఇవాళ మళ్ళీ మీరే మా సీఎం అభ్యర్థి అని మమ్మల్ని రిజిస్టర్ చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సీఎం అభ్యర్థి అంటే మీ ఎమ్మెల్యేలు ఎవరు చెప్పలేకపోతున్నారు. kcr తెలంగాణ సీఎం అంటున్నారు. ఎక్కడ ఏ ప్రజలు ఏ స్కూల్కి వెళ్ళినా కానీ వాళ్ళు చెప్పడం కూడా అదే రకంగా చెప్తున్నారు. దాంతో మళ్ళీ తెలంగాణ ప్రజలు కూడా kcr గారు అంటే విజన్ ఉన్న నాయకులు కావాలని మళ్ళీ ఎందుకు పోగొట్టుకున్నామన్న దగ్గర నుంచి మళ్ళీ kcr గారిని ఈ 17 నెలలు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కూడా చాలా నిశ్చితగా గమనించి మళ్ళీ అతనే రావాలి, kcr గారు ఇన్ని ఎమ్ముకుని ఉన్నా కానీ మళ్ళీ తననే సీఎం పీఠంలో కూర్చునేదానికి సిద్ధంగా చూస్తూ ఉన్నాం.
నమస్తే సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే. మేము విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి వచ్చాం. గత శాసనసభ ఎన్నికల్లో కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి BRS తరఫున అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది.
ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల్లో కూడా BRS తరఫున అన్ని వార్డుల్లో కూడా మా అభ్యర్థులను పెట్టడం జరుగుతుంది. BRSని కూడా తెలంగాణలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళామో ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహకారం చేస్తాం.
Thank you. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఓకే, కేయూ ప్రెసిడెంట్ కదా మీరు, సో మీ వంతు సహకారం ఏంటి మీటింగ్?
అవును, గత నెల రోజుల కానించి ఈ సభ యొక్క ఏర్పాట్లలో మా విద్యార్థి భాగం కీలకంగా పనిచేసింది. ఎందుకనంటే kcr గారికి వరంగల్ ప్రజలన్నా కూడా తెలంగాణ ప్రజలన్నా ఒక అమితమైన ప్రేమ ఉన్నది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ వరంగల్కి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. ఎందుకంటే గతంలో ప్రపంచంలో అతిపెద్ద సభ కూడా ఇక్కడనే మహాగర్జన నిర్వహించడం జరిగింది. ఇలాంటి సభలకు పుట్టినిల్లు వరంగల్ గడ్డ. ఈరోజు kcr గారిని చూడడానికి, kcr గారి తెలంగాణ ప్రజలకు సందేశం ఇవ్వడానికి వస్తున్న నేపథ్యంలో BRS కార్యకర్తలే కాకుండా స్వచ్ఛందంగా kcr గారి అభిమానులు, రైతులు, ముఖ్యంగా ఈ సభస్థలి కూడా దాదాపు 160 ఎకరాలు వాళ్ళు స్వచ్ఛందంగా kcr ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఈ రైతులు ఇక్కడ ఈ సభకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అంటే ముందు నుండి కూడా BRS పార్టీ పైన ఒక ప్రజలకు ఒక నమ్మకం, ఏదైతే రేవంత్ రెడ్డి చేసిన మోసాలను నమ్మి ఈరోజు మేము మోసపోయినాం అని మళ్ళీ కూడా kcr దగ్గరికి వచ్చి kcr గారి నాయకత్వాన్ని బలపరించడానికి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మా విద్యార్థుల పాత్ర కూడా, ఎందుకనంటే ఈరోజు ఈ సభలో కూడా అనేకమైన అంశాలు రావడంతో పాటు మా విద్యార్థి భాగం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మేము కూడా వివిధ సిద్దిపేట కావచ్చు, మిగతా నియోజకవర్గాల నుండి, మా కాకతీయ యూనివర్సిటీ నుండి కూడా పాదయాత్ర కూడా మేము రావడం జరిగింది. ఈరోజు కని విని ఎరగని రీతిలో ఈ సభ జరగబోతుంది. kcr గారు చెప్పే విషయాన్ని వినడానికి పెద్ద ఎత్తున రావడం జరిగింది. దాదాపు 1,00,000 మంది ఇప్పటికే చేరుకోవడం జరిగింది. ఇంకో 2-3 గంటలలో ఇప్పటికే ట్రాఫిక్ కూడా జామ్ అన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే 10 లక్షలు అనుకుంటే 10 లక్షలు దాటి ఈ సభ రాబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులకు చెంపపెట్టుగా ఈ సభ కాబోతుంది. ఈరోజు మోసం చేసి కాంగ్రెస్ నాయకులు మోసం చేసి అధికారంకి ఏదైతే వచ్చిందో ఈరోజు ఈ సభకు ఆ కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఈ ప్రభుత్వం ఉంటుందో అనేది అనుకుంటున్నారు ప్రజలు.
Okay, thank you.
Thank you.
నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మా. పర్లేదు పర్లేదు.
ఓకే, మరి వరంగల్లో జరుగుతున్న రథోత్సవ సభకు వచ్చారు, సో ఎలా అనిపిస్తుంది సభ?
ఒకటే అండి, సభ చూస్తే ఇక్కడ అడుగడుగున అంటే మేము గ్రామాల నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు వరంగల్ గడ్డ వరకు, వరంగల్ గడ్డ మరొకసారి అదృష్టం చేసుకున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే 2009లో ఉద్యమ సందర్భంలో మహాగర్జన ఇదే వరంగల్ గడ్డ మీద 1000 స్తంభాల గుడి సాక్షిగా జరిగింది.
అప్పుడు తెలంగాణ ఇంకా సాధికారత రాలేదు, సాధ్యం కాలేదు. ఇంకా తర్వాత దశలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉండడం, తెలంగాణను సాధించడం, 10 ఏళ్ల పాటు ప్రగతి, ఆ తర్వాత సరే ప్రజలు కొంత మభ్య పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ సమస్య ఎక్కడ ఉంది అంటే ఎక్కడ ఉంటే అక్కడ మళ్ళీ kcr గారే రావాలి, మాకు సారే కావాలి, సారే రావాలని చెప్పేసి పల్లె పల్లెన నినదిస్తున్నారు. ఒకటి 25 ఏళ్ళ ఈ రజతోత్సవ సంబరంలో ఊరు వాడ చిన్న పిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే మహిళల వరకు ప్రతి ఒక్కరు గులాబీ జెండా మా గుండెల్లో ఉందని చెప్పేసి ఎడ్ల బండ్లు ఉన్నోళ్ళు ఎడ్ల బండ్లు, కార్లు ఉన్నోళ్ళు కార్లు, బస్సులు ఉన్నోళ్ళు బస్సులు, సైకిళ్ళ మీద సైతం ఈవెన్ కాలినడకన పరుగులు తీసి వరంగల్ వైపు చూస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ ఈ రోజు ఈ సభ సందర్భంగా సంబరాలు ఒక ఎత్తు అయితే, రెండవది 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానం చిన్నది కాదు, 14 ఏళ్ల పోరాటాన్ని నెమరేసుకోవాల్సిన అవసరం. అలాగే 10 ఏళ్ల పాటు ప్రగతి ప్రస్థానం, 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని దేశం మొత్తంలో తెలంగాణ వైపు తిరిగి చూసే విధంగా తీర్చిదిద్దిన తీరు, మరియు ఇప్పుడు భవిష్యత్తులో ఏం చేయబోతుంది, రేపు తెలంగాణలో kcr గారు ఏం పిలిపియబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు, ఈ వరంగల్ గడ్డ సాక్షిగా మరో చరిత్ర ఎలా రూపుదిద్దుకోబోతుంది అనేది కూడా ప్రజలు చూస్తున్నారు. చాలా అద్భుతంగా ఏర్పాట్లు జరిగినాయి. మహిళలకు కూడా ప్రత్యేకమైన గ్యాలరీలు, తర్వాత వాష్రూమ్స్, తర్వాత వెహికల్స్, తర్వాత ఫస్ట్ అంబులెన్స్, ఏదైనా చిన్న ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినా కూడా వైద్య సదుపాయాలు కావచ్చు, తర్వాత వాటర్ సంబంధించింది కావచ్చు. 10 లక్షల మంది జన ప్రవాహం ఈడ కవాతు చేస్తే ఎలా ఉంటుంది, ఒక ఉద్యమ సింహం గర్జిస్తే ఎలా ఉంటుందో అది వరంగల్ గడ్డ మీద ప్రతి తెలంగాణ బిడ్డే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఇటువైపు తిరిగి చూస్తున్నారు.
Thank you madam. నమస్తే సార్.
నా పేరు కిషన్ రావు, నేను BRS పార్టీ స్టేట్ సెక్రటరీని. ఇవాళ సభ ఏర్పాట్లు బ్రహ్మాండంగా పూర్తిగా అందరి వరంగల్ జిల్లాలోని ముఖ్య నాయకులందరం కలిసి బ్రహ్మాండంగా ఏర్పాట్లను చేయడం జరిగింది. అన్ని మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ఒక దాదాపు 10 లక్షల మంది జనం రావడం కోసం జరిగినటువంటి ఏర్పాట్ల భాగంగా పార్కింగ్ల విషయంలో కావచ్చు, మరి ఇక్కడ మంచినీళ్ళ విషయంలో కావచ్చు, వాటర్ ప్యాకెట్స్ విషయంలో కావచ్చు, అన్ని ఏర్పాట్లు మరి విజయవంతంగా చేయడం జరిగింది. kcr గారి స్పీచ్ ఎప్పుడెప్పుడు అని విందామని ఆలోచించిన తెలంగాణ ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఎండగట్టడం కోసం ప్రతిపక్ష పార్టీగా 10 సంవత్సరాలు అధికార పార్టీగా కొనసాగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి, మరి మొట్టమొదటి ముఖ్యమంత్రి kcr గారి యొక్క మరి వారి స్పీచ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. BRS పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజలకు మరి కాపాడుకోవడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి పార్టీ BRS పార్టీ. మరి BRS పార్టీ అధినేత ఇవాళ మాట్లాడే తీరు మీద మరి ప్రతిపక్ష నాయకుల మన పార్టీల ఇతర పార్టీల నాయకుల గుండెలు మరి అదిరేలా ఉన్నది పరిస్థితి. కాబట్టి మీ ద్వారా మేము ఒకటే తెలియజేసేది, లక్షలాదిగా తరలిరండి, సభను విజయవంతం చేయండి. రేపటి బంగారు తెలంగాణ కోసం kcr నాయకత్వాన్ని బలపరచండి. వారి నాయకత్వంలో మనమందరం ముందుకు నడుద్దామని మీ ద్వారా మనవి చేస్తా ఉన్నా.
నమస్తే సార్.
నమస్తే మేడం.
ఓకే, ఎలా జరుగుతున్నాయి రథోత్సవ సభ ఏర్పాటు?
మొత్తం తెలంగాణ తరలి వస్తుంది kcr సార్కి చూడడానికి. మొత్తం తెలంగాణ మొత్తం తరలి వస్తుంది. ప్రతి వాడ వాడ ఒక పండుగలా వాతావరణం ఉంది. ఒక పండుగలా జరుపుకుంటున్నారు తెలంగాణ ప్రజలు.
ఎలా జరుగుతుంది సార్?
చాలా సందర్భంగా జరుగుతుంది. గత 10 సంవత్సరాల కింద కూడా ఇట్లాంటి మీటింగ్ ఎక్కడ జరగలేదు. అందరు అంటున్నారు ఏదో ఆ మీటింగ్ పెద్ద అయింది, ఆ మీటింగ్. ఒక్కసారి వచ్చి చూస్తే ఈ మీటింగ్ అనేది చరిత్రలో ఎక్కడ జరగదు, ఎక్కడ జరగబోదు కూడా. ప్రతి ఒక్కరు స్వచ్ఛంగా ఒకరొక రూపాయి లేరు. మేము వచ్చింది అందోల్ కాన్స్టిట్యున్సీ నుంచి. మా ఎమ్మడు ఒక 50,000 మంది వచ్చారు. మేము ఒక లీడర్లం. వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వకుండా మొత్తం కాన్స్టిట్యున్సీ కదిలింది. ఒకరు కూడా వద్దు బస్సులో పట్టారంటే కూడా మేము మా ఓన్ వెహికల్స్ వస్తామని చాలా మంది తరలి వచ్చారు. ఇట్లాంటి మీటింగ్ చరిత్రలో జరగదు. జై తెలంగాణ, జై kcr.
వెయిట్ చేస్తున్నారా సార్ kcr రాక కోసం?
మేడం, చాలా సంతోషంగా ఉంది. ఈ ఆదరణ చూస్తే ఇంకా టిఆర్ఎస్ రానున్న కాలంలో మరింత విజృంభంగా ముందుకు గెలుస్తాను అనుకుంటున్నాము. వీళ్ళు చెప్పిన హామీలని మోసపోయి జనాలు చాలా బాధగా ఉన్నారు. దానికి సారు ఏ విధంగా చెప్తాడు అనే దాని గురించి ఎదురు చూస్తున్నారు. చాలా ప్రేమతో వచ్చే జనాలు. ఈ రజోత్సవ సభకు పిలుపు మేరకు ప్రజలు ఒక్క రూపాయి తీసుకోకుండా అభిమానం కోసం వచ్చారు. సొంత డబ్బులు ఇచ్చి మరీ వెహికల్స్ కట్టమన్నారు. ఇది చాలా విజయంగా జరగాలని చూస్తున్నాము. జై kcr, జై తెలంగాణ.
Thank you.
ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ప్రజల గురించి, తెలంగాణ ప్రాంత ప్రజలకి స్వాతంత్రం రావాలి, అనగారి జీవితాలని చెప్పి ముందుకొచ్చిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి వారికి పాదాభివందనలు తెలియపరుచుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజున ఈ రజతోత్సవ సభలో అశేష జనాన్ని ఒక పిలుపుతోని అశేష జనాన్ని మరి పిలిపించుకోవడం జరిగింది. వారి మాట, వారి వాగ్దాటి, వారి యొక్క మాటకున్న విలువ ప్రపంచానికి అందరూ కూడా ఈరోజు తెలిసింది. మరి ఎన్నో దుష్టశక్తులు ఉన్నాయి, ఎంతోమంది విమర్శకులు ఉన్నారు. వాటన్నిటి కూడా తట్టుకొని ఈ రోజున ముందుకు రావడం జరిగింది. ఈ 27 ఏప్రిల్ 2025న సిల్వర్ జూబ్లీ, BRS పార్టీ యొక్క సిల్వర్ జూబ్లీ చాలా ఘన విజయాన్ని ప్రపంచం మొత్తం చూసుకుంది. మరి kcr గారి జయం ఒకటే, నీచమైన బతుకులు తెలంగాణ పదం తీస్తేనే కించపరిచే వాళ్ళు, అలాంటి బతుకుల్ని ప్రపంచంలో ఒకటిగా చూపించాలన్నదే kcr గారి తపన. మరి 14 సంవత్సరాలు రాముడు వనవాసం వెళ్ళిన విధంగా మరి BRS పార్టీని స్థాపించి తర్వాత 10 సంవత్సరాలు పాలన చేసి ఈ ఒక్క సంవత్సరం కూడా ప్రతిపక్షంలో ఉన్నా సరే, ఆ 14 ఈ 10 ఒక సంవత్సరం అయినా సరే ప్రజల పక్షానే ఉంటూ ప్రజల మెప్పుకోరే విధంగా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఒక kcr గారు ఒకటే. మరి చెప్పిందే చెప్పుడు ఊకదంపుడు అవుతుంది. చాలా చోట్ల మనందరికీ తెలుసు, 24 గంటల కరెంటు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, కడుపులో ఉన్న పిండానికి కూడా ఒక kcr కిట్ అని పెట్టిన ఘనత ప్రపంచ చరిత్రలోనే ఒక kcr గారికి దక్కుతుంది. అది కల్వకుంట్ల వంశం వారికే దక్కుద్ది. మరి ఒక వ్యక్తి గురించి స్థాపించిన పార్టీ కాదు ఇది. తెలంగాణ ప్రాంతంలో అణగారిన బిడ్డల గురించి, తెలంగాణలో మరి నీచంగా చూసినటువంటి ప్రజల గురించి ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఇది. ఎందరో ఏదో అనుకుంటారు. ఒక్కడో ఒక చరిత్ర చెప్తున్నా, kcr గారి గురించి, అపర భగీరథుల గురించి ఒక మాట చెప్తున్నా. 25 సంవత్సరాలుగా చరిత్ర ఉన్న పార్టీ ఇంతవరకు ఏది లేదు. ఇదే రికార్డు చేయబోతుంది. కేవలం ప్రజల పక్షాన ఉంటూ రైతులు కానీ, దళితులు, పీడితులు ప్రతి ఒక్కరి పక్షాన ఉన్నటువంటి పార్టీ ఏదంటే BRS పార్టీ. ఈ రోజున రథసోత్సవాలు చేసుకున్నటువంటి మహా ఘనంగా మరి ప్రతి ఒక్కరు సొంతగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక BRS పార్టీ kcr గారి కారు గుర్తు, kcr గారి గులాబీ కండువను చూసి వచ్చిన వారు అశేష జనం విజయవంతం చేసిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి warangal darshan ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏ విధంగా ఒక ఈ సభ జరుగుతుందని చూపించే పాత్రగా మేమంత పాత్రగా మరి వరంగల్ దర్శన్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి లయన్ రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి మహత్తర కార్యక్రమాలు ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా.
Thank you sir.